హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. వెనకాల వీపు పాటు ఉంది కదా, నడుం దగ్గర కరెక్ట్గా పట్టుకుని షోల్డర్కి తిన్నగా మనం మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్, వెనకాల మనకి ఫిట్టింగ్ బాగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది వచ్చేసి తర్వాత వచ్చేసి మనకి ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. మన మెథడ్లో మీరు ప్రిన్సెస్ కట్ నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ మనం కటింగ్ చేసేటప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేయకూడదు. మార్కింగ్ వేసుకుని వీలర్ సహాయంతో లెఫ్ట్కి రైట్కి మనం ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మార్కింగ్ ఎక్కడుందో అక్కడే ఒక కుట్టు అనేది వేసేసుకున్నాం అనుకోండి. కట్ చేసి కుట్టాలి ప్రిన్సెస్ కట్ని. చాలామంది కటింగ్లో కట్ చేసేస్తారు, తర్వాత స్టిచ్చింగ్ వచ్చేసరికి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఏ పీస్కి ఆ పీస్ జాయిన్ చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి అటు ఇటు పడిపోతూ ఉంటుంది, మళ్ళీ విప్పుతారు, మళ్ళీ కుడతారు. సో ఆ తలనొప్పి ఏమి లేకుండా ఈ ఈ టిప్ అనేది నేనే సొంతంగా కనిపెట్టుకున్నాను అనమాట. ఇలా ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసేసుకుని చక్కగా ఎక్కడ ముడతలు రాకుండా అప్పుడు కుట్టు మీద ఒక స్టిచ్ వేసేసుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, ఏ లేయర్కి ఆ లేయర్ అనేది సపరేట్గా ఉంటుంది, అస్సలు విడిపోదనమాట. మనకు కూడా కన్ఫ్యూజ్ అవ్వదు. ఎందుకు కట్ చేసి కుట్టాలంటే ఇది ప్రిన్సెస్ కట్ కదా, కప్పు దగ్గర చెస్ట్ పాయింట్ దగ్గర మంచి ఫిట్టింగ్ రావాలంటే కట్ చేసి కుట్టాలి. అలా కట్ చేసే బదులు ఒక స్టిచ్ వేసేసుకుంటే అయిపోతుంది కదా అక్క అనుకోవచ్చు, కానీ షేప్ రాదండి. చిన్నపిల్లలకైతే బాగుంటుంది కానీ పెద్దవాళ్ళకైతే షేప్ రాదు. ఇంకోటి ఎంత బాగా వచ్చింది చూసారా. అలా షేప్ రావాలంటే నేను చెప్పినట్టయితే కట్ చేసి కుట్టండి. రెండోది కూడా అంతే సేమ్, ఇలా నీట్గా కట్ చేసుకుని అదే ఒక కుట్టు వేసేసుకుని మన మార్కింగ్ ఎలాగైతే వేసుకుంటామో సేమ్ అంతే, చాలా సింపులే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసుకోండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ కూడా అదే పక్కకు కూడా అంతే. ఈ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది మన చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది, అందరికి ఒకలా ఉండదు. మనకి బ్లౌజ్ సైజు వేరు, చెస్ట్ సైజు వేరండి. బ్లౌజ్ సైజ్ అంటే చంక కింద నుంచి చూసేది బ్లౌజ్ సైజు. చెస్ట్ సైజ్ అంటే మిడిల్ చెస్ట్ అనమాట. మిడిల్ చెస్ట్ అంటారు, హయ్యర్ చెస్ట్ అంటారు. బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా కూడా హయ్యర్ చెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. మిడిల్ చెస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఇది ఇప్పుడు నాకు థర్టీ టూ సైజు నాది నాది thirty two size higher chest, thirty three size middle chest అనమాట. అంటే నాకు చెస్ట్ తక్కువ ఉంది కదా. అదే ఇంకొక అమ్మాయిని తీసుకోండి, అమ్మాయికి కూడా థర్టీ టూయే, కానీ మిడిల్ చెస్ట్ మాత్రం థర్టీ ఫోర్ ఉంటుంది. ఎందుకంటే ఆమెకి చెస్ట్ ఉంది అదనమాట. దాన్ని బట్టి మన చెస్ట్ సైజుని బట్టి మిడిల్ చెస్ట్ అనేది డాట్స్ మారుతూ ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మీకు చెస్ట్ దగ్గర పట్టేటాలు, లూజ్ రావటాలు, కిందకి జారిపోయినట్టు ఉంటాలు ఉండవు. చూడండి ఇలా నిలబడింది కదా, మధ్యలో ఒక కావాలనుకుంటే ఒక చిన్న డాట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి నేను చూపించినట్టు. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎడమ చేతి వైపుకి కుడి చేతి వైపుకి అనేది మీకు తీసుకున్న బ్లౌజ్ని బట్టి ఉంటుంది అనమాట. ఏరియాని బట్టి మీరు హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఉంటుంది. సో మా సైడ్ అయితే ఎడమ చేతి వైపుకి అయితే వేసుకుంటారు, అందుకు నేను ఎడమ చేతి వైపుకి అయితే వేశాను.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఉక్సు పట్టి కుట్టే ముందు దీనిపైన అయితే పెట్టేసుకోండి. ఇలాగా పెట్టుకుని చెక్ చేసుకోండి. నేనైతే లైనింగ్ క్లాత్ తీసుకోవాలి ఉక్సు పట్టికి. కాజా పట్టికి అయితే లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలి. ఇలాగ నీట్గా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకోండి. ఇలాగా ఇలా పైన పెట్టేసుకోండి. ఇలా పైన పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేము. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. కొంచెం లైట్గా ఇక్కడ స్లోప్ ఇచ్చేసేయండి. తర్వాత ఇటు సైడ్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ నెక్ వైపుకి లైట్గా స్లోప్ అయితే ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నేనైతే నాకు బార్డర్ వచ్చేసి లైట్ కలర్ గోల్డ్ షేడ్ ఉందనమాట. అందుకని నేనైతే నేను light colour gold tissue cloth అయితే తీసుకున్నాను. మనం పైపింగ్కి ఇలా టిష్యూ క్లాత్లు తీసుకోవాలనుకుంటే మీటర్ వన్ ట్వంటీ హండ్రెడ్ అలా ఉంటుంది. అంతకంటే తక్కువకు దొరుకుతుంది అక్క అని అడుగుతున్నారు. క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ర్యాషెస్ లాగా వచ్చేస్తుంది అనమాట. తక్కువ రేటు మీరు కానీ తీసుకున్నారంటే అవి క్వాలిటీ ఉండవు, మెత్తగా ఉండవు, ర్యాషెస్ కింద వచ్చేసి మనకి గుచ్చుకున్నట్టు ఉంటుంది. అందుకని చాలామంది అంటారు టిష్యూ క్లాత్ వేస్తున్నారా గుచ్చుకుంటుందేమో అని. లేదండి, క్వాలిటీని బట్టి ఉంటుంది. మంచి క్వాలిటీ తీసుకుంటే మెత్తగా ఉంటుంది. కొంచెం క్వాలిటీ తక్కువ తీసుకుంటే మీకు ఫినిషింగు సరిగ్గా నీట్గా రాదు. అదేవిధంగా ర్యాషెస్ కింద నెక్ చుట్టూ వచ్చేస్తుంది అనమాట, గీసుకుపోయి రఫ్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి టిష్యూ క్లాత్ తీసుకున్నాను. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేశానండి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం మిస్ అయింది ఫినిషింగ్. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్, ఓకేనా. ఇలా వన్ సైడ్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా అంతా కూడాని ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకోండి. మన చేతి వాళ్ళు ఉంటుంది చూసారా, ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా మొత్తం కూడాని ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా రౌండ్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. అప్పుడు మీకు ఫినిషింగ్ అనేది కొంచెం అంటే నెక్ రౌండ్ అనేది మనల్ని ఇబ్బంది పెట్టకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలాగ ఫోల్డ్ చేసేయండి. ఇద్దరు ముగ్గురు నన్ను అడిగారండి మన ఛానల్లో మన వాళ్ళే, టిష్యూ క్లాత్ వేస్తున్నావక్క ర్యాషెస్ కింద రాదా గుచ్చుకోదా అని. చెప్పాను కదా, క్వాలిటీని బట్టి ఏదైనా ఉంటుందండి. సో మనం తీసుకునే రేటుని బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది. అవన్నీ చూసుకుని మీరు తీసుకోవాలి. నేనైతే వాళ్ళ అవతల వాళ్ళు ఎంత ఇచ్చినా కూడా మంచి క్వాలిటీ తీసుకుంటాను. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకుని తీసేసుకోండి. అంతా కూడా చక్కగా ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడాని. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. చాలా చక్కగా వచ్చింది కదా. రెండో సైడా చెప్పాను కదండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో వాళ్ళు కుట్టు వేసేయమన్నారు, కుట్టు అయితే వేస్తున్నాను. లేదంటే మీరు పైపింగ్కి హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా లోపలికి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. లోపలికి పెట్టేసుకుని క్లాత్ అంతా ఇలాగా స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఫ్రంట్ బ్యాక్ కూడా మంచిగా నెక్ కూడా రౌండ్గా వచ్చేసింది చూసారా. అలా వస్తుంది అనమాట టక్స్ పెట్టుకుంటే. ఇప్పుడు పట్టి అతికేసుకోండి. నేను చెప్పాను కదండి కటింగ్ వీడియోలో, ఆ కూర ఉన్న క్లాత్ని మనకి బ్యాక్ పార్ట్లో ఓ బ్యాక్ ఓపెన్ ఉంటుంది చూసారా, అక్కడ మనం కట్ చేస్తాను కదా ఒకటి పావు ఇంచుతోటి కూర ఉన్న క్లాత్ని.
మీకు ఆల్రెడీ కటింగ్ వీడియోలోనే చెప్తా ఉంటాను, కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచుతో కట్ చేసుకుంటే నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందని. అంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, కొంచెం వర్క్ అనేది తక్కువ అవుతుంది అనమాట. ఎలాగో మనం కూర ఉన్న క్లాత్ బ్లౌజ్ వైపు ఉండకూడదు బ్లౌజ్లో, సో తీసేసుకుని నడుము దగ్గర వేసేసుకోవాలి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా అంతేనండి. నాకు కూర ఉన్న క్లాత్ అయిపోయింది, ఇంకా వేరే క్లాత్ తీసుకుని కొంచెం వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర, ఆ షేప్ దగ్గర ప్రతి చోట కూడా ఎక్కడైతే టక్స్ ఉన్నాయో అక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసేసుకోండి నడుము లూజ్ అనేది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకుంటే మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయండి. హ్యాండ్ నేను ఏం చేశానంటే ఇన్విజిబుల్ పైపింగ్ వేశాను. చాలాసార్లు మీతో షేర్ చేశాను కూడా ఎలా వేసుకోవాలి ఏంటనేది. మళ్ళీ ఇందులో కూడా షేర్ చేస్తే టైం వేస్ట్ అయిపోతుందని స్కిప్ చేసేసాను. సో కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని బ్యాక్ బ్యాక్ పార్ట్ వైపుకి, ఫ్రంట్ ఫ్రంట్ వైపు వైపుకి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా ఇలా మన వైపు కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. ఎంత మెత్తగా ఉందో చూసారా. దీన్ని ఫ్యూజింగ్ వేస్తారండి. అంటే మనకి బొటిక్స్లో అయితే ఫ్యూజింగ్ అని ఉంటుంది. అంటే బ్లాక్ వైట్ కలర్స్ ఉంటాయి అనుకుంటా, క్యాన్వాస్ లాగే ఉంటుంది ఫ్యూజింగ్ అంటే. అది పెట్టేసి ఐరన్ చేసేస్తారంట. అప్పుడు అలాంటి క్లాతులు, మెత్తగున్న క్లాతులు కూడా స్టిఫ్గా ఉంటాయి. అర్థమైంది కదా? ఇలా మెత్తగా ఉంది కదా, ఇలాంటి మెత్తగా ఉన్న క్లాత్కి ఫ్యూజింగ్ అంటే క్యాన్వాస్ లాంటిది కలర్స్ ఉంటాయంట, వేరే వేరే డిఫరెంట్ కలర్స్, వైట్, బ్లాక్, ఇంకా వేరే కలర్స్ ఉంటాయేమో. అది పెట్టేసి ఐరన్ చేసేసి అప్పుడు మళ్ళీ లైనింగ్ ఎలాగైతే జాయిన్ చేస్తామో సేమ్ అంతా ప్రాసెస్ అంతా సేమే. అయితే ఇది వచ్చేసి మనకి ట్రాన్స్పరెంట్గా అయితే ఉండకూడదు. క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉందనుకోండి, ఆ లోపల ఉన్న ఫ్యూజింగ్ అనేది బయట కనిపిస్తుంది. కానీ అవన్నీ చేస్తే ఇంట్లో వాళ్ళు, ఇంట్లో కుట్టే వాళ్ళకైతే డబ్బులు అస్సలు తిరిగి మనమే పెట్టుకోవాలి. అందుకని ఎవరు వేయరనమాట. బొటిక్లో ఫినిషింగ్ బాగుంటుందంటే వాళ్ళకి తగ్గట్టు డబ్బులు వస్తాయి కాబట్టి దానికి తగ్గట్టు ఫినిషింగ్ ఇస్తారండి. వాళ్ళు ఒక్కొక్కరు బొటిక్ లెవెల్లో princes cut అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. సింపుల్ ప్రిన్సెస్ కట్టే సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. మన ఇంటి దగ్గర రెండు వందలు ఇవ్వడానికి కూడా బాధపడతారు. అక్కడ ఎందుకు ఇస్తారంటే ఇన్విజిబుల్ పైపింగ్, ఐరన్, ఫ్యూజింగ్, అవసరమైతే ఫ్యూజింగ్ అంటే క్యాన్వాస్ లాంటిది వేసి మొత్తం కూడా హ్యాండ్ తోటే మనకి పైపింగ్లు వేసి, అంటే హ్యాండ్ తోటి హెమ్మింగ్, మనం ఇలాగా కుట్టు వేయటాలు అవి ఏమి ఉండవు అనమాట. ప్రతిదీ కూడా ఓవర్లాక్ ఉంటుంది. సో అవన్నీ ఎందుకు చేస్తారంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి కాబట్టి చేస్తారు. మనం ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ వేసినా ఓవర్లాక్ తోటి వేసినా కూడా డబ్బులు ఇవ్వరు. అండ్ ఇలా ఇవ్వలేనప్పుడు మన ఇదంతా వర్క్ అనేది ఒక కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది కదా ఈ వర్క్ చేయడానికి. సో అందుకని మనం కూడా ఇవ్వమన్నమాట. అది డిఫరెంట్. బొటిక్లు డబ్బులు ఇస్తారు కానీ మన దగ్గర ఎందుకు ఇవ్వరక్క అని అడుగుతూ ఉంటారు. ఇదే రీజన్ అండి. అయినా ఏరియాని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు మేము ఉండేది హైదరాబాద్ అయినా కూడా మా ఏరియాలో కూడా చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మనకి కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి అక్కడ ఒక రేటు, ఇంకా కిందకి వెళ్తామనుకోండి ఒక రేటు, పక్క వీధికి వెళ్ళామనుకోండి అంటే పక్క వీధి కంటే పక్క ఒక టెన్ మినిట్స్ అంత దూరం అక్కడ ఒక రేటు, ఇటు పో ఈస్ట్కి వెళ్తే ఒక రేటు ఉంటుంది, వెస్ట్కి వెళ్తే ఒక రేటు ఉంటుంది, అప్కి వెళ్తే ఒక రేటు, డౌన్కి వెళ్తే ఒక రేటు. మా సైడ్ కూడా అన్నేసి రేట్లు ఉన్నాయి. ఏదైనా సరే షాప్ పెడితే మాత్రం డబ్బులు బాగా వస్తాయండి, అది మాత్రం గ్యారంటీ. మన ఇంట్లో కుట్టేదానికన్నా బయట షాప్ పెట్టి రన్ చేస్తే ఒక పది రూపాయలు ఎక్కువే వస్తాయి. మనీ కూడా అలాగే ఇస్తారు, వెంటనే ఇచ్చేస్తారు. మన ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకైతే వెంటనే ఇవ్వరు. ఇప్పుడు ఈ దసరా కుట్టిన బ్లౌజులు ఏ రెండు నెలలకు వస్తాయి ఏంటో నాకైతే డౌటే. మీకోసమే కుడుతున్నాను ఇవన్నీని. ఛానల్ రన్ చేయాలి కదా, మీకు ఏదో ఒకటి నేర్పియాలి కదా. వర్క్ బ్లౌజులు అయినా ఏమన్నా సరే అసలు ఒక వైపు కూడా ఇవ్వరండి డబ్బులు అయితేని. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలి. మూడు స్టిచ్చెస్ వేసుకుని రెండో సైడ్ కూడా అలా వేసుకుంటే అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.